Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
రక్తం గడ్డగట్టిపోయే చలి, ఏకంగా -90 డిగ్రీల టెంపరేచర్, యావరేజ్గా -40 డిగ్రీల సెల్సియస్ వాతావరణం. అలాంటి చోట మనుషులు కాదు కదా, ఏ జీవరాశి కూడా బతికేందుకు అవకాశమే లేదు. అదే అంటార్కిటికా ఖండం, భూగోళం చిట్టచివరి ప్రాంతం. ఆఫ్రికా ఖండం కింద దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా మధ్య కొద్ది ప్రాంతంలో విస్తరించిన మంచు ఖండమిది. ఎటు చూసినా మంచు తప్ప మరేమీ కనిపించని నిర్మానుష్య ప్రదేశం. భూగోళం కిందున్న చిట్టచివరి ఏరియాను సౌత్ పోల్గా పిలుస్తూ ఉంటారు. ఎంతో మంది పర్వతారోహకులకు ఇదో డెస్టినేషన్. ఉత్తరగోళంలో ఉన్న ఎవరెస్ట్ శిఖరాన్నెక్కేందుకు ఎలాగైతే కలలు కంటారో, దక్షిణార్ధగోళంలో ఉన్న సౌత్ పోల్ను చేరుకునేందుకు అలాగే ఉవ్విళ్లూరుతూ ఉంటారు. ఇలా కలలు కనేవారు లక్షల్లో ఉన్నా టార్గెట్ రీచ్ అయ్యేది మాత్రం ఏ ఒక్కరో ఇద్దరు. ఆ సాహసయాత్ర అంతటి కష్టంతో కూడుకున్నది మరి. ఇక గ్రూపులుగా ఈ యాత్రకు ఎంతో మంది పర్వతారోహకులు వెళుతూ ఉంటారు. కానీ ఒంటరిగా ఈ సాహసయాత్ర చేసేవారైతే అరుదు. కానీ అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేశారో ఇండియన్. ఒంటరిగా సౌత్ పోల్ను చేరుకున్న తొలి భారతీయుడిగా రికార్డు సృష్టించారు. ఆయన తెలుగు వ్యక్తి కావడం మనందరికీ గర్వకారణం. కమ్మకులంలో జన్మించిన ఆ సాహస వీరుడు satish gogineni. హైదరాబాదులో జన్మించిన satish gogineni జీవితమంతా సాహసయాత్రలే. ఈయనను చూస్తుంటే సాహసం చేయరా డింబక అన్న సూక్తి గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏడాది ఏదో ఒక సాహసయాత్ర చేయనిదే satish తృప్తి చెందరు. అంతలా సాహసయాత్రికుడిగా మారిపోయారు satish gogineni. ఈ ఏడాది జనవరిలో ఈయన అంటార్కిటికాలోని సౌత్ పోల్ను చేరుకున్నారు. అక్కడ భారత జెండాను రెపరెపలాడించారు. కేవలం 51 రోజుల్లో ఈ రికార్డును క్రియేట్ చేశారు satish. 1133 కిలోమీటర్ల సాహసయాత్రను ఎవరి సాయం లేకుండానే ఒంటరిగా పూర్తి చేశారు. దాదాపు 126 కిలోల స్లెడ్ను లాగుతూ ముందుకు సాగారు. ఆయనకు అవసరమైన ఆహారం, మంచినీరు, emergency medical kit, oxygen kit లాంటివి ఈ స్లెడ్లో ఉంటాయి. అయితే పర్వతారోహకులు ఎవరైనా ఎక్కువలో ఎక్కువగా 110 కిలోల స్లెడ్నే తీసుకెళ్తూ ఉంటారు. కానీ satish మాత్రం ఒంటరిగా యాత్ర చేశారు కాబట్టి కొంచెం ఎక్కువగా సామాగ్రినే తీసుకువెళ్లారు. అంతటి ప్రతికూల వాతావరణంలోనూ ఆ భారీ లగేజితో మంచు కొండల్లో దూసుకెళ్లారు satish. ఈయన ప్రయాణం మొత్తం -40 డిగ్రీల చలిలోనే కొనసాగింది. చాలా చోట్ల పెనుగాలులను ఎదుర్కొంటూ లక్ష్యాన్ని చేరుకున్నారు. అసలు మనుషులే కనిపించని ఆ ఖండంలో 51 రోజుల పాటు సవాళ్లతో ప్రయాణం చేశారు satish. ప్రాజెక్ట్ స్పందన పేరుతో ఈ సాహసయాత్రను చేపట్టారాయన. satish కజిన్ పేరు స్పందన. ఆమె మానసిక సమస్యలతో ఆత్మహత్య చేసుకున్నారు. అంతకుముందు 2011లో satish తల్లి కూడా ఇలానే చనిపోయారు అని ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పారు. అందుకే మానసిక సమస్యలతో బాధపడుతున్న వారిలో పరివర్తన తేవాలి అనే లక్ష్యంతో satish ఈ సాహసయాత్రను మొదలుపెట్టారు. 2022లో మౌంట్ ఎవరెస్ట్ను కూడా అధిరోహించారు satish. 14 ప్రపంచస్థాయి మారథాన్లలో కూడా పాల్గొన్నారు. పూర్తిగా మంచుతో కప్పబడిన గ్రీన్లాండ్లో కూడా 600 కిలోమీటర్లు స్కై చేశారు.
ఎక్కడ మాట్లాడే అవకాశం వచ్చినా మనుషుల్లో పరివర్తన తెచ్చేలా ప్రసంగించడం ఈయనకు ముందు నుంచి అలవాటు. కష్టాలెదురైనప్పుడే గుండె ధైర్యంతో ముందుకెళ్లాలి అని చెబుతుంటారు. రానున్న రోజుల్లో నార్త్ పోల్ను కూడా చేరుకోవాలి అనే సంకల్పంతో ఉన్నారు. ఎలాంటి యాత్రనైనా ధైర్యంగా పూర్తి చేయగలగడమే ఈయన లక్ష్యం. ఎంతటి సాహసానికైనా వెనుకడుగేయని ఆత్మవిశ్వాసం satish మాటల్లో కనిపిస్తూ ఉంటుంది. సాహసయాత్రలకు పెట్టింది పేరైన satish gogineni చదువులో కూడా మంచి ప్రతిభ కనబర్చారు. ప్రస్తుతం అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో స్థిరపడ్డ satish అక్కడే బ్యాంక్ ఆఫ్ అమెరికాలో ఫైనాన్షియల్ రిస్క్ మేనేజర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. satish gogineni బాల్యం, చదువు మొత్తం హైదరాబాద్లోనే సాగింది. ఈయన తండ్రి శ్రీ రవీంద్రబాబు బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి కాగా, తల్లి శ్రీమతి అజని బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉద్యోగం చేసేవారు. satish gogineni తల్లిదండ్రుల స్వగ్రామం గుంటూరు జిల్లా తెనాలి సమీపంలోని పెదపులివర్రు. స్కూల్ ఎడ్యుకేషన్తో పాటు ఇంటర్ విద్యను హైదరాబాద్లోనే పూర్తి చేసిన ఈయన మహారాష్ట్ర ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బీటెక్ చేశారు. ఆ తర్వాత ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. అక్కడి యూనివర్సిటీ ఆఫ్ లూయిస్ విల్లేలో ఎంఎస్ చేశారు. న్యూయార్క్ యూనివర్సిటీ నుంచి ఏజిల్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో సర్టిఫికెట్ కూడా తీసుకున్నారు. అమెరికాకొచ్చిన తర్వాతే సతీష్లో సాహసయాత్రలపై ఆసక్తి పెరిగింది. ముందు మారథాన్లలో మొదలుపెట్టిన ఈయన పరుగు ఇప్పుడు సౌత్ పోల్ దాకా చేరుకుంది. చిన్నతనంలో ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడేవారట satish. గలీ క్రికెట్ను ఎంజాయ్ చేసేవారట. అలా చిన్నప్పటినుంచి ఆటలపై ఆసక్తి పెరిగింది. కానీ పెరిగి పెద్దయ్యాక అలాంటి ఆటలను పక్కన పెట్టేసి సాహసయాత్రలపై ఫోకస్ చేశారు. ఇండియాలో చదువుకునే రోజుల్లో, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న సమయంలో ఇంటర్ స్కూల్, ఇంటర్ కాలేజ్ గేమ్స్లో పాల్గొనేందుకు ఎంతో ఆసక్తి కనబరిచేవారు satish. ఎంతో క్రమశిక్షణ కలిగిన కుటుంబంలో జన్మించిన ఈయన భారతీయ విలువలు, సంప్రదాయాలకు ఎంతో ప్రాధాన్యతనిస్తారు. తన తల్లినెంతగానో ప్రేమించేవారు satish. చిన్నతనం నుంచి అన్ని విషయాలను నేర్పించి తనను పెద్ద చేసిందని చెబుతూ ఉంటారాయన. తండ్రెప్పుడూ విధుల్లో బిజీగా ఉన్నా తల్లి మాత్రం ఉద్యోగం చేస్తూ కూడా పిల్లలకు సమయం కేటాయించేవారు. అలా తల్లితో ఎంతో అఫెక్షన్ ఏర్పడింది. అయితే 2011లో ఆమె దూరమవడంతో డిప్రెషన్లోకి వెళ్లిపోయారు satish gogineni. దాన్నుంచి బయటపడేందుకే సాహసయాత్రలకు శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ప్రపంచ రికార్డులను క్రియేట్ చేస్తున్నారు. హైదరాబాద్లోని ఓ సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన satish ఇప్పుడు ప్రపంచం మెచ్చే సాహసయాత్రికుడిగా, పర్వతారోహకుడిగా గొప్ప పేరు సంపాదించారు. చిన్ననాటి నుంచే చదువు, ఆటలకు సమపాళ్లలో సమయం కేటాయిస్తూ జీవితంలో అనుకున్నది సాధించారు. ఎన్ని మానసిక సంఘర్షణలెదురైనా గుండె ధైర్యంతో వాటిని అధిగమించారు. ఎప్పుడూ డిప్రెషన్కు లోనయ్యే ఎంతో మంది యువతకు satish gogineni నిజమైన ఆదర్శం. ఎంత పెద్ద సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడాలి అని ప్రపంచానికి చాటి చెప్పిన సాహసయాత్రికుడు satish. ఈ కమ్మ యువకుడు రానున్న రోజుల్లో మరిన్ని విజయాలనందుకోవాలని ఆకాంక్షిద్దాం.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.